ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. 119వ కీర్తన 130 వచనంలో ఈ విధంగా దేవుని వాక్యం వ్రాయబడినది. నీ వాక్యములు వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. ఆ రోజు కీర్తనాధారుడు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడండి. ప్రభునందు ప్రియులారా, కొన్నిసార్లు మన జీవితంలో చాలామంది నేనేం చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి, నేను ఎలాంటి వ్యక్తిని వివాహం చేసుకోవాలి, లేకపోతే నేనేం చదువు చదవాలి, నేను ఏ కోర్సులో జాయిన్ అవ్వాలి, ఏ దేశానికి వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, అసలు ఏంటి అనేది వాళ్ళ జీవితంలో చాలా ప్రశ్నార్థంగా జీవిస్తూ ఉంటారండి. ఒకవేళ ఈరోజు ఈ వాగ్దానం వింటుండగా మీ జీవితంలో కూడా అలా ఉండి ఉన్నారేమో, ఒకవేళ మీరు కూడా ఓ ప్రశ్నార్థంగా జీవిస్తున్నారేమో. నా దేవుడు అందుకే ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అలా ప్రశ్నార్థంగా జీవిస్తుండగా అసలు మీకేం అర్థం కాదు. అలాంటి పరిస్థితుల్లో నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మనము భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఇలా ప్రశ్నార్థంగా ఉన్నప్పుడు ఏం చేయాలని అంటే బైబిల్ ఈ విధంగా చెప్తుంది. ఏంటో తెలుసండి, దేవుని వాక్యాన్ని చదవాలండి. మీ చేతిలో బైబిల్ ఉంటే ఆ బైబిల్ని పక్కన పెట్టేసి, ప్రార్థనని పక్కన పెట్టేసి, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, దేవుడు నాతో ఎందుకు మాట్లాడట్లేదు, ఏ వ్యాపారం చేయాలో, ఉద్యోగం చేయాలో, చేతి పని చేయాలో, ఎలాంటి వ్యక్తిని వివాహం చేసుకోవాలో, ఎక్కడ ఇల్లు కట్టుకోవాలో, ఏ ఇంట్లో ఉండాలో, ఎలాంటి జీవితం జీవించాలనో ప్రశ్నార్థంగా మన జీవితంలో మన చేతిలో దేవుడి జవాబులిచ్చే గ్రంథాన్ని పక్కన పెట్టి మన జీవితంలో చాలాసార్లు ప్రశ్నార్థంగా జీవిస్తూ ఉంటామండి. ఒకవేళ ఈరోజు ఈ వాగ్దానం వింటుండగా మీ జీవితంలో కూడా అలా ఉండి ఉన్నారేమో, అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నేను ఒక మాట చెప్పనివ్వండి. ఒక ప్రాంతంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఆయనకి ఆరోగ్యం బాగలేదు. ఆయన హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేశాక ఒక రోజు అయింది, 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, కొన్ని రోజులు అయిపోయింది. అయిపోయినాక ఆయన్ని ఆ హాస్పిటల్లో డాక్టర్లు చెప్పారు, బతకడండి, కష్టం, చచ్చిపోతాడు అని చెప్పారండి. ఇంకెందుకు ఇలాంటి వ్యక్తి కొరకు మనం ఎందుకు డబ్బులు వెచ్చించాలని తీసుకెళ్ళి ఒక చిన్న సాదా అయినటువంటి హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేస్తే ఆ హాస్పిటల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తి లోపల ఉన్నాడు. చిన్న చిన్నగా అందరూ వెళ్ళిపోయారండి. నా అనేవాళ్ళు, నా కుటుంబీకులు అనేవాళ్ళు అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఒంటరి అయిపోయాడు.
ఈ కుడి పక్కన చూసుకున్నా, ఎడం ప్రక్కన చూసుకున్నా, వెనక ఎదర చూసుకున్నా నా అనేవాళ్ళు ఎవరు లేరు. ఉదయమైనా మధ్యాహ్నమైన రాత్రైనా అర్ధరాత్రైనా ఏ సమయంలో ఏ కష్టమైనా సరే మరణానికి దగ్గరున్నాడండి. అలాంటి పరిస్థితుల్లో తన జీవితంలో ఒకటి కలిగింది. అందరూ విడిచిపెట్టినా దేవుడు వదిలిపెట్టడు కదా, దేవుడు గొప్పోడు కదా అని తన ప్రక్కనే ఉన్న బైబిల్ గ్రంథాన్ని తీసి చదవటం మొదలుపెట్టాడండి. చదివినప్పుడు సామెతల గ్రంథం 4:22 వచ్చిన వాక్య ప్రకారంగా అక్కడ అన్నాడు, ఆయన నీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తానని ఆ వాగ్దానంలో రాయబడదండి. వాస్తవంగా అది తీయంగానే వస్తే అప్పుడు అనిపించింది, అవును కదా, నేను విశ్వాసం ఉంచాల్సింది దేవుడు వైపు విశ్వాసం ఉంచాలి, నేను నమ్మాల్సింది దేవుణ్ణి అని చెప్పి ఆయన బైబిల్ చదవటం మొదలుపెట్టాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త చదువుతూ ఉండగా, మార్కు సువార్త చదువుతూ ఉండగా, లూకా సువార్త చదువుతూ ఉండగా ఆయన పని టాబ్లెట్ల కంటే, ఇంజక్షన్ల కంటే, అందరూ విడిచిపెట్టిన దానికంటే ఏ మనుషుడితోకైనా సరే అతను బైబిల్తో, బైబిల్లోని దేవుడితో ఆయన చదువుతూ మాట్లాడుతూ ఉన్నాడండి. ప్రార్థన చేసుకోవటం, బైబిల్ చదవటం, ప్రార్థన చేసుకోవటం, బైబిల్ చదవటం, ఎలా ఉన్నాడు. అలా చదివినప్పుడు నిజంగా ఒక సంఘటన జరిగింది. ఏంటి ఆ సంఘటన అంటే, అలా బైబిల్ చదువుతూ ఉండగా దేవుని దగ్గర కన్నీరు గారుస్తూ నువ్వు నాకున్నావయ్యా అన్నప్పుడు ఆయనకి తెలియకుండానే ఆ బైబిల్ చదువుతున్నప్పుడు దేవుని శక్తి అతని మీద దిగి వచ్చిందండి. దేవుని సన్నిధి అతని మీద దిగి వచ్చింది. దేవుని అభిషేకం అతని మీద దిగి వచ్చింది. ఎప్పుడు దేవుని శక్తి అతని మీద దిగి వచ్చిందో ప్రియులారా, అతనికి అర్థమైంది, దేవుడు నన్ను దర్శించాడు, దేవుడు నన్ను తాకాడు అని అర్థమైంది. అప్పుడు వెంబటే ప్రియమైన దేవుని బిడ్డలారా, కొద్ది రోజులకు చూస్తే స్వస్థత కలిగిందండి. అన్ని రిపోర్ట్స్ నార్మల్ వస్తున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది అడిగిన మాట ఏంటంటే, ఎలా స్వస్థత పొందావు? డాక్టర్లకి ప్రశ్న, కుటుంబానికి చచ్చిపోతాడని ఎలా బ్రతికాడు ఓ ప్రశ్న. ఆయన చెప్పాడంట, ప్రశ్న మీ దగ్గర ఉందేమో కానీ జవాబు నా దగ్గరుంది. ఎలా జరిగిందంటే, అందరూ నన్ను విడిచిపెట్టినా ఈ బైబిల్లో వాక్యాన్ని నేను చదువుతూ ఉండగా నా చీకటంతా వెళ్ళిపోయి నాకు గొప్ప వెలుగు కలిగింది. ఆమేన్. దేవుని వాక్యము ద్వారా వెలుగండి. ఈరోజు పరిశుద్ధాత్మ వాగ్దానం కూడా ఏంటంటే, దేవుని వాక్యము ద్వారా వెలుగు, వెలుగు కలిగింది, చీకటంతా పోయింది, దేవుని శక్తితో నింపబడ్డాడు, అద్భుతమైన స్వస్థత కలిగింది, దేవుని కొరకు సాక్షిగా నిలబడ్డాడు. అవును, ఈరోజు ప్రశ్నార్థంగా జీవిస్తున్న నీ జీవితంలో బైబిల్ చదువు, దేవుని వాక్యం నీ దగ్గర ఉంది, జవాబు నీ దగ్గరే ఉంది. బైబిల్లో 66 పుస్తకాల్లో 40 మంది భక్తులతో పరిశుద్ధాత్మతో నింపబడి చాలామంది జీవితాలు కోటాను కోట్ల కొన్ని మిలియన్ల ప్రజలతో దేవుడు తన వాక్యంతో మాట్లాడి ప్రశ్నలన్నీ జవాబులుగా మార్చిన దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా చేయబోతున్నాడండి.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఆ సిలువ కార్యాన్ని బట్టి మరొక్కసారి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. నీ వాక్యం ద్వారానే గొప్ప వెలుగుంది నాయన. ఆ వెలుగును నీ బిడ్డలకు దయచేయండి తండ్రి. ప్రతి ఒక్కరు దీవించబడునుగాక, ఆశీర్వదించబడునుగాక. వాక్యపు వెలుగులో నీ బిడ్డలు స్వస్థత పొందుకుందురుగాక. ప్రశ్నలు జవాబులుగా మార్చబడునుగాక. పై చదువుల్లోకి వెళ్ళునుగాక. కుటుంబాలు వ్యాపారాలు దీవించబడునుగాక. నీ వాక్యము ఒక్కసారి మాట్లాడితే, నువ్వు మాట్లాడితే, హృదయం తెరవబడితే జీవితాలు బాగుంటాయి, కుటుంబాలు బాగుంటాయి, ఇళ్ళు బాగుంటాయి, పిల్లలు బాగుంటారు. అవి యేసు నామములో నీ బిడ్డలు కనుగొందురుగాక. ఆ వెలుగుతో ఆశీర్వాదంతో నింపబడునుగాక. ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డను దయని కిరీటం ఇవ్వండి, వారిని ఆశీర్వదించండి. వివాహ దినాన్ని జరుపుకున్న వారిని మీరు ఆశీర్వదించి సంవత్సరం అంతా బ్లెస్సింగ్గా వారిని మార్చండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. 40 రోజులు ఉపవాస ప్రార్థనలు ఆరంభించబడ్డాయి. మరి కలిసి ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థన చేద్దాం. ఈ ప్రార్థనలో పాల్గొనండి. దేవుడు అద్భుతమైన కార్యాలు మీ జీవితంలో జరిగించునుగాక. ఆగస్టు 23 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ప్రతిరోజు సాయంత్రం 3 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు ఉపవాసం ఉందాం. ప్రార్థనలు ఎక్కువ గడుపుదాం. దేవుని సన్నిధి మనం అనుభవిద్దాం. దేవుని కార్యాలతో ప్రతి కుటుంబాల బిడ్డలు నింపబడునుగాక.